రైతు మిత్రులకు నమస్కారం. నా పేరు రాజు, మీరు చూస్తున్నారు R-R TV AGRICULTURE. మనం ఆగ్రో ఎయిటీ అనే ప్రోడక్టు గతంలో మరియు ఇప్పుడు రైతులకు వరి పంటలో పిలకలు రానికి, వేరు వ్యవస్థ డెవలప్ కానికి చాలామంది రైతులకు ఇచ్చాము. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కొమిరి అనే గ్రామానికి పలకల అశోక్ రెడ్డి అనే రైతుకు గత మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి మనం ఆగ్రో ఎయిటీ వాడించడం జరుగుతుంది. వాడించడం ద్వారా తన చేనులో ఎలాంటి రిజల్ట్ వచ్చిందో తన మాటల్లోనే తెలుసుకుందాం.
నా పేరు అశోక్ రెడ్డి, మాది పెద్దపల్లి డిస్టిక్, ఓదెల మండలం, కొమరే గ్రామం. నా పేరు పలకల అశోక్ రెడ్డి. నేను యూట్యూబ్లో చూస్తుండగా చూస్తుండగా ఆర్ఆర్టీవీ రాజు వీడియో చూశాను. వెంటనే ఫోన్ చేశాను. ఫోన్ చేయగానే రాజు నువ్వు పరిచయం అయ్యి ఇట్లా నువ్వు మందు ఇస్తున్నారు కదా అంటే అగ్రో ఎయిటీ అన్నాడు. ఫోన్ చేసి తెప్పించుకొని వాడినాం. ఇప్పుడు మూ గత మూడు సంవత్సరాలుగా వాడుతున్నాం. అది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. పచ్చదనంగా వస్తుంది, పిలకలు వస్తున్నాయి. ఆ రోజు ఉంది రాజుతోటి పరిచయం అయ్యి అన్ని పంటలకు రాజుతో గైడెన్స్గా తీసుకుంటున్నాను. అలానే వాడుతున్నాను. నా తోటి రైతులకు కూడా చెప్తున్నాను, వాళ్ళు కూడా వాడుతున్నారు.
మరి దీని ధర ఎట్లున్నది మీకు? ఇట్లా అంటే మన దగ్గర ఏరియాలో ఉన్నది, మా ఊరికి జస్ట్ ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నది కాబట్టి ఇక్కడికి ఒక పది ఇరవై మందిని రైతులు ఒక కాడు ఉండమని వాళ్ళ కోసం ఒకరోజు టైం తీసుకొని తెచ్చి ఇవ్వడం జరుగుతుంది.
జరిగింది.
అదే విధంగా ఇక్కడ కాకుండా ఆన్లైన్లో మీరు గ్రూప్లో చూస్తున్నారు కదా రైతు మనగడలో, అక్కడ ఏందనేది ఉంటే అది ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారా మన రైతులందరికీ ట్రైనింగ్ ఇస్తూ వేరే వేరే జిల్లా పెద్దపల్లి కానీ, లేకుంటే భూపాలపల్లి కానీ, హన్మకొండ కానీ, వరంగల్ కానీ, కాజీపేట కానీ, కరీంనగర్ కానీ, సిద్దిపేట కానీ, జనగాం, భువనగిరి ఇలాంటి అన్ని ఏరియాల దూర ప్రాంత రైతులకు మరి ఈ మందు అందాలని ఆర్టీసీ కొరియర్, డిటిడిసి కొరియర్ మరియు నవత, క్రాంతి అనే ట్రాన్స్పోర్ట్ల ద్వారా కూడా రైతులకు పంపించి అందరితోనే ఉపయోగిస్తున్నాము. ఇది వాడడం ద్వారా మీ చేనులో ఎన్ని పిలకలు వచ్చేది? గతంలో చూసుకున్నట్లు అయ్యేది ఉంటే మీరు మూడేళ్ల కింద వేరే మందులు వేసినప్పుడు ఎన్ని పిలకలు వచ్చేది? ప్రజెంట్ ఈ మూడేళ్ల నుంచి మీరు ఈ మందు వాడుతున్నారు కదా, మీకు ఎన్ని పిలకలు వచ్చాయి?
అప్పుడు వాడినప్పుడు పిలకలు చాలా తక్కువ శాతం ఉండే. ఇప్పుడు పిలకలు ఎంత లేదన్నా నలభై చిల్లరనే వస్తున్నాయి, నలభై యాభై దాకా వస్తున్నాయి. మంచిగా ఈల్డింగ్ పెరిగింది.
అంటే ఈల్డింగ్ ఏమన్నా పెరిగిందా? అంతకుముందు మీరు ఎన్ని క్వింటాలు తీసేది అంతకుముందు?
అప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చేది. ఇప్పుడు ఇంచుమించుగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది దాకా వస్తుంది, ఇరవై తొమ్మిది దాకా వస్తుంది ఓకే ఎకరాకి.
ఇరవై ఎనిమిది క్వింటాలు, ఇరవై తొమ్మిది క్వింటాలు వస్తున్నాయి. అప్పుడు ఇరవై నాలుగు క్వింటాలు ఒక ఎకరాకి. ఓకే రై
ప్రస్తుతానికి రెండున్నర ఎకరాలకు వాడాను.
ఓకే. దీంతో పాటు ఇంకా మన కంపెనీలకి ఏమైనా వాడారా?
హ్యూమిక్ యాసిడ్ వాడాను, అది కూడా బాగా పనిచేస్తుంది.
హ్యూమిక్ యాసిడ్. ఓకే. ప్లస్ అంటే ఒక బాటిల్ లీటర్ వచ్చేసి ఆరు వందల రూపాయలు ఉంటుంది.
టిల్లరింగ్స్ బూస్టర్స్
రెండున్నర ఎకరాలకు వాడుతున్నారు. ఎంత లేదన్నా ఒక రెండు వందల యాభై, ఆల్మోస్ట్ రెండు వందలు రెండు వందల యాభై మధ్యలో దీని ధర పడుతుంది. మీరు అంతకుముందు మార్కెట్లో చూసుకున్నట్లయితే ఉంటే ఒక ఎకరానికి పిలకలు రానికి ఎంత ఎంత మోతాదులో మందు వచ్చేది, దాని రేట్ ఎంత ఉండేది?
అది ఆర్గానిక్లో ఉండేది ఒక ఎకరానికే ఎనిమిది వందలు ఆరు వందలు అట్లా రేట్ వచ్చేసేది. ఇప్పుడు ఇది రెండున్నర మూడు ఎకరాలకే ఆరు వందలు వస్తుంది.
అంటే మొత్తం ఎన్ని ఎకరాలన్నా?
నేను ఒక పది ఎకరాలు వేస్తున్నాను.
పది ఎకరాలు చేస్తున్నారు. పది ఎకరాలు సేమ్ ఇట్లనే ఉందా?
సేమ్ ఇంకా ఇంకా మస్తు ఉంది.
ఒకసారి తన పంటలో ఎన్ని పిలకలు వచ్చాయో లెక్క పెట్టి చూద్దాం. ఒకసారి లెక్క పెట్టండి అన్న. మీరు ఏదన్నా మంచి గంట లెక్క చేసుకొని లెక్క పెట్టండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు.
వరి పంటలో ఇప్పటికే ముప్పై పిలకలు రావడం జరిగింది. అంటే నాటేసి ఎన్ని రోజులు అవుతుంది?
నాటేసి నలభై రోజులు అవుతుంది.
నలభై రోజులు అవుతుంది. నలభై రోజులు అంటే ఇంకొక పది రోజుల వరకు పిలకలు రావడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ముప్పై నాలుగు అంటే ఇంకొక ఆరు నుంచి పది పిలకల వరకు వస్తాయి. అంటే రైతులు చూసుకోవాల్సింది ఏంటంటే సాధారణమైన చేనులో ఒక పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు పిలకలు వస్తాయి. కొన్ని గడ్డ భూములు అయ్యేది ఉంటే ముప్పై వరకు రావడం జరుగుతుంది. కానీ ఇలాంటి సాధారణ భూమిలో కూడా చూసుకున్నట్లు అయ్యేది ఉంటే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు వరకు పిలకలు రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మన ఆగ్రో ఎయిటీ ఉపయోగించి మంచి దిగుబడి పొందాలని కోరుకుంటున్నాను. ఇది కావాల్సిన రైతులు మన ఆర్ఆర్ టీవీ కానీ లేదా రైతు మనుగడ అనే సంస్థ దీనికి సపరేట్గా వర్క్ చేయడం జరుగుతుంది. ప్రతి వెనుకబడిన రైతులకు ముందుకు తీసుకురావాలి, వాళ్ళకు తక్కువ ధరలో మందులు అందించాలి, మరియు వారి పంట పంటలో వచ్చే సమస్యలకు పరిష్కారం ఇవ్వాలని మన రైతు మనుగడ పనిచేస్తుంది. అలాంటి రైతు మనుగడ ద్వారా ఇది బయట మార్కెట్లో చూసుకున్నట్లు ఏది ఉంటే వెయ్యి లేదా పన్నెండు వందలు ఉంటుంది. కానీ రైతు మనుగడ ద్వారా సబ్సిడీలో కేవలం రైతుకు ఆరు వందల రూపాయలు లీటర్కే ఇవ్వడం జరుగుతుంది. ఇది కావాల్సిన రైతులు ఇక్కడ ఇవ్వబడిన నెంబర్కి ఫోన్ చేసి బుక్ చేయించుకోవాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క రైతు ఆగ్రో ఎయిటీ వాడి అద్భుతమైన దిగుబడితో పాటు అద్భుతమైన పంటను రక్షించుకోవాలని కోరుకుంటున్నాను. దీని